శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఇదం శరీరం పరిణామపేశలం పతత్యవశ్యం శ్లథసంధిజర్జరం కిమౌషధైః క్లిశ్యసి మూఢదుర్మతే నిరామయం కృష్ణరసాయనం పిబ. ఇంతకుముందు శ్లోకంలో జిహ్వేంద్రియాన్ని నిగ్రహించి స్వాధీనం చేసుకోవాలి అని, దుష్టుడైన వాడికి మంచి మాటలతో బుద్ధి చెప్పేటట్లుగా నాలుకకి భగవన్నామం మీద రుచి కలిగించాలి అని, ఓ నాలుక, నువ్వు షడ్రుచుల్ని అనుభవించడమే కాకుండా భగవన్నామాల్ని అనుభవించాలి. షడ్రుచులు ఏమిటి అంటే ఏది తక్కువైనా మనకి నచ్చదు. ఏది ఉప్పు తగ్గినా, కారం తగ్గినా, పులుపు తగ్గినా, ఏది తగ్గినా కూడా నాలుకకి రుచించదు. అలా కాదే, షడ్రసములనే అనుభవించకుండా భగవన్నామాల్ని కూడా అనుభవించాలి అని చెప్పిన తర్వాత ఈ శ్లోకంలో ఇదం శరీరం పరిణామపేశలం అని చెప్తున్నారు. ఇదం శరీరం ఏమండి, ఆరోగ్యం కోసం అనేకములైనటువంటి మందులు, ఏ మందు వేసుకుంటే ఆరోగ్యం వస్తుంది అని మంచి మందు కోసం అనేక మంది డాక్టర్ల దగ్గరకు వెళ్ళి తిరిగి ఆయా మందులు తెచ్చుకుని వేసుకుంటూ ఉంటాం. కానీ అలా కాదు. ఇదం శరీరం నశించే స్వభావం కలిగినటువంటి ఈ దేహం. ఎలాంటిది ఈ దేహం? కీలు కీలుకి ఊడిపోతుంది. ఊడిపోయిన తర్వాత ముసలి వాళ్ళం అయిపోతాం. అంటే కీలు కీలు ఊడిపోవడం అంటే మోకాళ్ళు నొప్పులు, మోచేతుల నొప్పులు, ఇక అనేకం, నిలబడలేము, కూర్చోలేము, నడవలేము, ఇటువంటివన్నీ వస్తాయి. కీళ్ళు ఊడిపోవడం అంటే అది. ఆ తర్వాత ముసలితనం వచ్చేస్తుంది. అప్పుడు ఏమవుతుంది? అవశ్యం క్షీణించిపోతుంది. దానికి ఇంకా తిరుగులేదు, దీంట్లో సందేహం లేదు. కాబట్టి ఓ మూఢుడా, ఓ దుర్మతి, ఔషధాల్ని మింగి ఎందుకు శ్రమ పెడతావు?
వ్యాధులన్నింటినీ పోగొట్టేటటువంటిది ఒకటి ఉంది, ఒక మందు, అదే శ్రీకృష్ణ రసాయనం అని చెప్పారు. ఇదం శరీరం నశించేటటువంటి స్వభావం కలిగినటువంటిది. అటువంటి శరీరం అని తెలిసి కూడా మందులు పుచ్చుకొని బలాన్ని పుంజుకోవాలి అనిపించేటటువంటి ఈ శరీరం, ఇక వెనకటి వాళ్ళం అయిపోతామని ఒక ఆశ. ఏమండి, పోయిన రోజులు వస్తాయా? పోయిన ఆయుష్ వస్తుందా? రాదు. మనం ఎన్ని మందులు తిన్నా అది మాత్రం రాదు. పరిణామపేశలం, పరిణామం చెందుతూ ఉంటుంది ఈ శరీరం. ఏమిటి, ముందు బాల్యం, ఆ తర్వాత యవ్వనం, ఆ తర్వాత కౌమారం, ఆ తర్వాత వృద్ధాప్యం. ఇవి నాలుగు వికారాలు అంటారు వీటిని. పరిణామం చెందుతూ ఉంటుంది ఈ శరీరం. ఇలా అయిపోయిన తర్వాత చివరికి మరణం. ఔషధాలను తీసుకుంటే మాత్రం ముసలితనం రాకుండా పోతుందా? మరణం రాకుండా పోతుందా? చివరి చివరికి ఆ మందులు కూడా పనిచేయవు. వేసుకుంటూ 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 ఉంటే ఇక ఆ మందుల వలన శక్తి పోతుంది, మందులకు ఉన్న శక్తి పోతుంది. ఇక ఈ శరీరంలో క్షీణించేటటువంటి శక్తి ఎక్కువైపోయింది కాబట్టి మందులు కూడా పనిచేయవు. ఈ శరీరం చివికిపోతుంది. చివరికి చివికిపోయి శ్లథ సంధి జర్జరం, సంధిబంధాలన్నీ విడిపోతాయి. అంటే దృఢత్వం పోతుంది, దార్ఢ్యం పోతుంది, అంతే ఇహ జీర్ణమైపోతుంది. ఒకదానమ్మటే ఒకటి, ఒకదానమ్మటే ఒకటి, కళ్ళు కనిపించవు, పళ్ళు రాలిపోతాయి. ఇప్పుడు అన్నీ మనకు ఏదో వెనకట్లాగానే ఉండాలి, నిత్య యవ్వనంలాగా ఉండాలి అంటే అనే ఆశతోటి పళ్ళు ఊడిపోతే కట్టించుకోవడం, కళ్ళు కనపడకపోతుంటే మంచి మంచి కళ్ళజోళ్ళు షోక్గా పెట్టుకోవడం, ఇదే కదండి మనకు. ఏంటి అంటే ఏంటి ఆశ? వెనకటి యవ్వనం వస్తుందేమో అని ఆశ. వస్తుందా? రానే రాదు. ఎన్ని మందులు వేసుకున్నా, ఈ శరీరానికి ఎన్ని ఉపచారాలు చేసినా ఏమీ రాదు. వెనకటి ఆ సౌందర్యం వస్తుందా? వెనకటి మృదుత్వం వస్తుందా? ఏవో వస్తుందని ఆశతో ఈ ఫేషియల్స్ చేయించుకోవడం, అవి ఇవి బ్యూటీ పార్లర్లు ఎన్ని పెరిగిపోయాయంటే కారణం ఇదే, శరీరం మీద వ్యామోహం. శరీరం నశించిపోతుంది అని తెలిసి కూడా ఆ వ్యామోహాన్ని ఇంకా ఇంకా పెంచుకుంటున్నాం.
పతత్యవశ్యం, కింద పడిపోతుంది చివరికి. ఈ శరీరం దార్ఢ్యమంతా పోతుంది, జీర్ణమైపోతుంది. ఆ తర్వాత పతతి, చివరికి మరణించి కింద పడిపోతుంది. అవశ్యం, ఇందులో ఏ సందేహం లేదు. అసలు శరీరం అంటేనే అర్థం అది. అంటే విశీర్ణతని కలిగించేటటువంటి స్వభావం కలిగినది. శీర్యతే ఇతి శరీర అని వ్యుత్పత్తి. శీర్యతే అంటే జీర్ణమైపోయేది అని అర్థం. జీర్ణమైపోయేది, శిథిలమైపోయేది. శరీరం అంటేనే శిథిలమైపోయేది. అలా పతత్తి అవశ్యం, చివరికి మరణించి కింద పడిపోతుంది అవశ్యం, దీంట్లో సందేహమే మాత్రం లేదు. కీలు కీలు ఓడిపోవటం ఆరంభమవుతుంది, సంధిబంధాల బిగువంతా సడలిపోతుంది. ఏదన్నా లోకంలో ఒక వస్తువు కింద పడిపోయింది అనుకోండి, విరిగిపోయింది. విరిగిపోయిన తర్వాత ఆ ముక్క ఒకవైపుకి, ఇంకో ముక్క ఇంకో వైపుకి, ఇంకో ముక్క ఇంకో వైపుకి పోతే ఇంకా ఆ వస్తువు పనిచేస్తుందా? ఇక పనికిరాదు అది. భగవద్గీతలో అదే చెప్తారు. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనానాని ఏవతి తత్రకా పరిదేవన అంటూ. అంటే ఏదైనా సరే పశువులు, పక్షులు, ఈ జీవులు ఏవైనా, మనం మనుష్యులం ఎవరమైనా సరే పుట్టడానికి ముందు ఎలా ఉన్నాం తెలుసా? ఏమీ తెలియదు. ఇంద్రియాలకి గోచరం కాకుండా ఉండేటటువంటిది అవ్యక్తము అంటారు దాన్ని. పుట్టడానికి ముందు ఎలా ఉన్నామో తెలియదు, పుట్టిన తర్వాత మరణించిన తర్వాత ఎలా ఉంటుందో తెలియదు. ఈ పుట్టుకకి మరణానికి మధ్యలో ఏం జరుగుతుందో మాత్రమే ఇంద్రియాలకి గోచరం, ఇంద్రియాలకు కనపడేటటువంటిది వ్యక్తం. అంటే పుట్టినవాడికి మరణం తప్పదు. కాబట్టి అటువంటి మరణం తప్పనటువంటి ఈ శరీరాల కోసం ఎందుకు బాధపడతావు అర్జున? ఇలా పరితపించితే ప్రయోజనమేం లేదు అని చెప్తాడు కృష్ణ పరమాత్మ. అలా మరణించే ముందర పంచభూతాలు వెళ్ళిపోతాయి. ముందర పంచభూతాలంటే తెలుసు కదా, ఇవన్నీ వెళ్ళిపోతాయి.
ఈ పంచభూతాలు వెళ్ళిపోతే ఇక ఈ శరీరం వల్ల ఎటువంటి పని జరగదు. శరీరం చల్లబడిపోతుంది, వేడి ఉండదు, అంటే అగ్ని పోతుంది, నీరు పోతుంది, బయటకు వచ్చేస్తుంది. అన్ని లోపల ఉన్న ఏమీ అస్సలు ఒక్కటి కూడా లోపల ఉండదండి, అన్నీ ఒకటొకటి బయటకు వచ్చేస్తాయి. వేటికయ్యి కలిసిపోతాయి వాటిట్లో. భూమి, ఆకాశం, వాయువు, జలము, అగ్ని, ఈ ఐదు కూడా బయటకు వచ్చేస్తాయి, ఏమీ ఉండవు. ఇవి పోతే ఏమవుతుంది? ఈ శరీరం పనిచేయదు కదా, ఏ పని జరగదిహ. కాబట్టి ఓ మూఢాహ కిమౌషధైః క్లిశ్యసి, మూఢుడా ఎందుకు ఇలా విషంలాంటి చేదైనటువంటి ఆ మందులు పుచ్చుకోవటం? అది కష్టం కదా. మందులు పుచ్చుకోవడం అంటే ఎంత కష్టం. మందు లేకుండా ఏ జీవి అంటే ఏ మనిషి లేడు ఈ రోజుల్లో. మందు బిళ్ళ వేసుకోవాల్సిందే, లేచి తిరగటం ఆ మందు బిళ్ళ వల్లనే. ఆ మందులు వేసుకోవడం ఎంత కష్టమో తెలుస్తుంది ఇప్పుడు. అదే చెప్తున్నారు ఇక్కడ. ఎందుకు ఇలా కష్టపడతావు? పోని అలా మందులు వేసుకుంటే వ్యాధి పోతుందనే గ్యారంటీ ఏమైనా ఉందా? అదే నిశ్చయం కాదు. వెనకటి దృఢత్వం రాదు. పోని వ్యాధి తగ్గుతుంది అనే నిశ్చయం ఉన్నా ముసలితనం రాకుండా పోతుందా? అసలు ముసలితనం వస్తే శరీరం జీర్ణమైపోతుంది, మరణం సంభవిస్తుంది. ఎన్ని మందులు వేసుకున్నా, వెనకట్లాగా మనం ఉండాలని ఎంత ప్రయత్నం చేసినా చివరికి ఈ మరణం అనేది సంభవిస్తుంది. అంటే ఇక్కడ మూఢుడు అని ఒక మాట చెప్పారు, దుర్మతి అని ఇంకొక మాట కూడా చెప్పారు. మూఢుడు అంటే అర్థం ఏంటో తెలిసిన బుద్ధి లేనివాడు అని అర్థం. అంటే బుద్ధి లేనివాడంటే తెలుసుకోవలసిన దానిని తెలుసుకోకుండా ఉండేవాడు. తెలుసుకోవలసిందేదో వాడు తెలుసుకోలేడు, అటువంటి వాడిని మూఢుడు అంటారు. దుర్మతి అంటే దుష్టబుద్ధి కలిగిన వాడు. మూఢుడైనా పర్వాలేదండి, అసలు తెలుసుకోకుండా ఉంటాడు. కానీ దుర్మతి అలా కాదు, చాలా హాని కలిగిస్తుంది. దుర్మతి అంటే దుష్టబుద్ధి అంటే ఏంటి? లోకంలో కొన్ని వస్తువులు ఉంటాయి. పోనీ ఒక మామిడి పండు అనుకుందాం అనుకోండి. ఒక మామిడి పండు మూఢుడైన వాడికి ఆ మామిడి పండు ఎలా ఉంటుందో తెలియదు అసలు. వాడికి అది తెలుసుకోవాలి అనే బుద్ధి లేదు కాబట్టి వాడు తెలుసుకోలేదు, ఆ మామిడి పండు గురించి తెలియదు వాడికి. కానీ ఈ దుర్మతి అయిన వాడికి తెలుసు, మామిడి పండు ఎలా ఉంటుందో తెలుసు, దాని రుచి తెలుసు. కానీ వాడు మాట్లాడేది ఎలా ఉంటుంది అంటే, ఏంటి ఇది మామిడి పండా, ఇదేంటి ఇలా ఉంది, దీని కలర్ ఏంటి ఇలా ఉంది అని లేని దానిని వాడు అలా మాట్లాడతాడు.
అంటే వాడి కళ్ళు పోయాయి, కళ్ళు కనబడతలే సరిగా, అందుకనే వాడు అలా మాట్లాడుతున్నాడు. అంటే మామిడి పండు ఎలా ఉంటుంది? తీయగా ఉంటుంది, చూడ్డానికి పచ్చగా నిగనిగలాడుతూ ఉంటుంది కదా. వాడి కళ్ళు సరిగా కనపడడం లేదేమో, అందుకే వాడు కాదండి, వాడు దుష్టబుద్ధి కలిగిన వాడు. మంచివాడిని కూడా చెడ్డవాడినిగా నిరూపించి చెప్పేవాడు, అది దుష్టబుద్ధి అంటారు. ఆ దుష్టబుద్ధి ఉండకూడదు. అంటే తప్పుగా అర్థం చేసుకునేవాడు వాడు దుర్మతి. ఈ శరీరం శాశ్వతం కాదు అని తెలుసు, కానీ విపరీతంగా ఆలోచిస్తాడు. దీనికి ఏవో మందులు వేసుకుని ఎలాగోలా నిలబెట్టుకోవాలి అని చూస్తాడు. అందుకే వాడిని దుర్మతి అన్నారు. మరి శరీరాన్ని కాపాడుకోవాలి కదా, కాపాడుకోకుండా ఎలాగా అంటే శరీరాన్ని కాపాడుకోవటం కోసం కూడా భగవన్నామాన్ని స్మరించు. నామాన్ని చెప్పుకుంటూ కూర్చుంటే శరీరం చెడిపోతుంది కదా. అయితే నామం చెప్పకుండా ఉంటే శరీరం చెడిపోదా? అలాగే ఉంటుందా? ఉండదు కదా. నిరామయం కృష్ణ రసాయనం పిబా. అందుకే ఆరోగ్యకరమైనటువంటి కృష్ణుడనే రసాయనాన్ని పానం చేయి, పిబా పానం చేయి, తాగు. కృష్ణుడు అనే రసాయనాన్ని తాగు అంటున్నారు. మందులు, ఆ రసాయనం అంటే మందు. మందులు తీసుకుంటాం, శరీరాన్ని కాపాడుకున్నాం పోని అనుకుందాం, శరీరాన్ని కాపాడుకోవటానికి మందులు. మరి ఆత్మ సంగతి ఏంటి? దాని గురించి కూడా ఆలోచించాలి కదా. ఈ మానుష జన్మ అనేటటువంటిది చాలా దుర్లభమైనది అయినది అని చెప్తారు. ఎంతో కష్టంగా లభించినటువంటి జన్మ. భగవంతుని యొక్క కృప ఉంటేనే ఈ జన్మ వస్తుంది, లేకపోతే రాదు. అటువంటి ఈ జన్మ మళ్ళీ రాకుండా చూసుకోవాలిగా, అదే కదా మనకు కావాల్సింది. మరి జన్మ రాకుండా ఉండాలంటే ఆత్మ ఎలా, ఆత్మని కాపాడుకోవాలి కదా. ఆత్మ సంగతి ఏంటి? అందుకే కృష్ణ రసాయనం అది తాగండి. ఈ మందు అన్ని రోగాలని, ఏవో చిన్న చిన్న రోగాలు మనకు వచ్చేవి, కానీ అన్నిటికంటే పెద్ద రోగం ఒకటి ఉంది, అదే సంసారం అనే రోగం. పెద్ద రోగం.
సంసారం అనేటటువంటి ఈ పెద్ద రోగాన్ని కూడా పోగొట్టేటటువంటిది ఈ కృష్ణనామము. అన్ని వ్యాధుల్ని కూడా, సంసారము మొదలైనటువంటి అన్ని వ్యాధుల్ని కూడా పరిగెత్తిపోయేటట్లు చేసేది ఈ కృష్ణనామం. రసాయనం, రస అంటే మోక్షమునకు, అయనం అంటే స్థానము కలిగినటువంటిది. రసాయనము అంటే మోక్షానికి స్థానమైనటువంటిది. అటువంటి మోక్షానికి స్థానమైన శ్రీకృష్ణ రసాయనాన్ని తాగి రోగాలన్నింటినీ పోగొట్టుకో ఓ దుర్మతి, నేను చెప్పినట్లు చేయి అని ఈ శ్లోకంలో ఆళ్వార్లు చెప్తున్నారు. జై శ్రీమన్నారాయణ.